జాతీయ స్థాయిలో క్రీడల్లో క్రీడాకారులు రాణించాలని డీజీపీ జితేందర్ అన్నారు. karimnagar కేంద్రంగా గత 4 రోజులుగా జరిగిన 3వ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు ముగిశాయి. నగరంలోని పరేడ్ గ్రౌండ్లో జరిగిన పోలీసు ముగింపు వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
పోలీస్ కమిషనరేట్ సాయుధ బలగాలు డీజీపీకి గౌరవ వందనం సమర్పించాయి. అనంతరం ఇటీవలే ఆధునీకరించిన పరేడ్ గ్రౌండ్ను ఆయన ప్రారంభించారు. విజయవంతంగా పోటీలను నిర్వహించిన సిపి అభిషేక్ మహంతిని అభినందించారు. జాతీయ స్థాయిలో జరిపిన సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్ర పోలీసులు ముందంజలో ఉన్నారని గుర్తు చేశారు. All India police duty meet పోటీల్లో తెలంగాణ పోలీసులు మొదటి స్థానంలో నిలిచారని చెప్పారు. జాతీయ స్థాయిలో క్రీడల్లో తెలంగాణ రాష్ట్ర పోలీసులు ప్రథమ స్థానం సాధించేలా కృషి చేయాలని సూచించారు. ప్రతి సంవత్సరం తెలంగాణ రాష్ట్ర పోలీసులకు క్రీడా పోటీలు నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీజీపీ జితేందర్తో పాటు IGP sports Telangana Ramesh Reddy, IGP multi zone 1 Chandrashekar Reddy, Karimnagar police commissioner Abhishek Mohanty, coordination DIG Gajarao Bhupal, rural ACP Shubham Prakash, probationary Vasundhara, additional DCP Lakshminarayana, అధికారులు, సిబ్బంది, క్రీడాకారులు పాల్గొన్నారు.
పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఈ ఎండలో కూడా ఇంత ఉత్సాహం ఉందంటే మీరు ఎంత కష్టపడి ఇక్కడ ప్రాక్టీస్ చేసి గేమ్స్లో ఎంత ఉత్సాహంతో మీరు పార్టిసిపేట్ చేశారు, ఈరోజు కూడా వెళ్తూ వెళ్తూ కూడా అంత ఉత్సాహం అంటే నిజంగా this is a true spirit of sportsmanship. 21 రోజులో మొత్తం మాకు ఈ బాధ్యత అప్పగించడం జరిగింది. 21 రోజు అంటే 3 వీక్స్ ఎగ్జాక్ట్లీ. డీజీ గారు అలాగే ఐజీ స్పోర్ట్స్ రమేష్ రెడ్డి సార్ మాకు ఈ బాధ్యత అప్పగించిన వెంటనే మా టీం మొత్తం కూడా ఫస్ట్ టైం 7 ఇయర్స్ తర్వాత జరుగుతుంది కాబట్టి అది కూడా karimnagarలో ఫస్ట్ టైం. అందరు కొద్దిగా ఆలోచించారు ఎలా చేయాలని, కానీ పోలీస్లో ఉండే టీమ్ స్పిరిట్ ఏంటంటే నాకు కూడా 14 సంవత్సరం సర్వీస్ తర్వాత ఈరోజు తెలిసింది. ఎందుకంటే పైన నుంచి
మొన్న ఒక సర్వే వచ్చింది, news పేపర్లో మీరు చూసేవారు. ఒక నేషన్ వైడ్ సర్వే జరిగింది, ఏ పోలీస్ మంచిగా ఉంది, ఏ లెవెల్లో ఉంది. సర్వేలో తెలంగాణ పోలీస్ నంబర్ 1 పోలీస్ వచ్చింది. మన దగ్గర కూడా ఎవరూ లేరు. తర్వాత మొన్న డ్యూటీ మీట్ కూడా జరిగింది. సో డ్యూటీ మీట్లో ఎవరు నంబర్ 1 వచ్చారు? Telangana police. Now I request next time Telangana team in sports and games ఎక్కడ రావాలి? నంబర్ 1. సో అందరూ లార్జ్ నెంబర్లో పార్టిసిపేట్ చేయాలి, తర్వాత ప్రిపరేషన్ చేయాలి. So let us see next time మనకి కూడా maximum number of medals, trophies రావాలి. Put up the Logo of the meet and also flag for the sports meet. So that flag and logo will continue for years together in future. So I am very happy. He has done a wonderful work. I congratulate him once again.